నమస్తే అండి, నేను Padma Susarla. అందుకు చూస్తున్నారు కదా, కృష్ణాష్టమి. అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. కృష్ణాష్టమి నాడు ఉదయం మాట. ఆ రోజు ఈరోజే అయింది. వీధిలో ముగ్గు పెట్టి కృష్ణయ్య కోసం చిన్న చిన్న కృష్ణయ్య పాదాలు వేస్తున్నాను. నాకు కృష్ణుడి పాదాలు వేయడం చాలా ఇష్టం, కానీ అంత బాగా రావు, కానీ చాలా ఇష్టం వేయడం. అందుకని నాకు వచ్చినట్టే బియ్యం పిండితోటి చిన్న చిన్న పాదాలు వేసి, అటువైపు రెండు, ఇటు రెండు, ఆ పక్కన ఒకటి, అలా బుజ్జి బుజ్జి పాదాలు వేసి, ఆ తర్వాత కృష్ణయ్యకి పూజ పూజ కన్నా ముందు కృష్ణయ్య విగ్రహం ఉంది నా దగ్గర, దానికి స్నానం చేయించి అష్టోత్తర పూజ చేసి కొంచెం ప్రసాదాలు చేసి కృష్ణయ్యకి పెట్టానమాట. పెట్టే ముందు అనుకున్నాను, ఏంటి అన్నీ స్నాక్స్ లాగా ఉంటున్నాయి, ఆ జంతికలు, మురుకులు, చెగోడీలు ఇలాంటివన్నీ పెడతారు అని. అప్పుడు మళ్ళీ గుర్తొచ్చింది, కృష్ణయ్య చిన్నపిల్లాడు కదా, ఆ పెద్ద పెద్ద పులిహార్లు, పరవాన్నాలు, దద్దోజనాలు అవన్నీ అప్పుడే అలవాటు అవ్వలేదని నవ్వుకున్నాను అనమాట. అదండి ఈరోజు మా కృష్ణాష్టమి. మీ అందరూ కూడా బాగా కృష్ణాష్టమి చేసుకుని ఉంటారు అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకా వచ్చే వినాయక చవితి, దసరా, అన్ని పండుగలు ముందే ఉన్నాయి. మళ్ళీ మనం ఇంకో కొత్త పండుగతో మళ్ళీ కలుసుకుందాం.